తెలంగాణలో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ అయితే జరుగుతుంది. అంతే, ఇక్కడ ఈ ఉప ఎన్నికల గురించి తప్ప మరొక దానికోసం అయితే కాదు. అందులో మైనారిటీలకి ఒకరికైనా ఇవ్వాలనే ఉద్దేశంతో అజారుద్దీన్ అయితే తీసుకున్నారు. అజారుద్దీన్ గతసారి జూబ్లీ హిల్స్ లో కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆయన్ని ఇప్పుడు క్యాబినెట్ లోకి తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ 93,000 ఓట్ల వరకు ఉన్నాయి జూబ్లీ హిల్స్ లో, వాళ్ళను ఉద్దేశించి ఇలా మంత్రి పదవులు. ఇప్పుడేమొచ్చేసి రాజగోపాల్ రెడ్డికి కూడా ఇప్పుడు ఈ కొత్త క్యాబినెట్ లోకి తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంతకు ముందు కూడా చాలా ఆరోపణలు చేశాడు మంత్రి పదవి ఇవ్వలేదని. ఎందుకంటే ఎన్నికల సమయంలో నాకు మంత్రి పదవి ఇస్తామన్నారు, కానీ రేవంత్ రెడ్డి మాత్రం మాకు మంత్రి పదవి రాకుండా చేశాడని అనేక ఆరోపణలతో పాటు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేసేటటువంటి పనులు కూడా చేస్తున్నాడు. అందుకే ఈ తలకాయ నొప్పి నుంచి బయటపడాలని రేవంత్ రెడ్డి అయితే రాజగోపాల్ రెడ్డిని క్యాబినెట్లోకి తీసుకునే ఉద్దేశంలో ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ అయితే ఉంటుంది. చూడండి, ముస్లింల కోసమే ఈ మంత్రివర్గ విస్తరణ చేస్తున్నారంటే మరి హిందువులు ఏంటి పరిస్థితి అంటే, హిందువులు ఖచ్చితంగా వీళ్ళకి ఓట్లేస్తారు. ఎందుకంటే హిందువులకి గొల కాంగ్రెస్కి ఓట్లు వేయడానికి తేట, ఎలాగైనా హిందువులకి తేట ఉంటది. కాంగ్రెస్ ఎన్ని హిందూ ద్రోహి పనులు చేసినా, చివరికి హిందూ బిల్లు తీసుకురావడానికి ప్రయత్నాలు చేసినా సరే వాళ్ళకి సిగ్గురాదు హిందువులకి. అంటే ఇక్కడ హిందూ ముస్లిం అని కాదు, మరి ముస్లింల కోసం వీళ్ళు క్యాబినెట్ నే విస్తరించేసి క్యాబినెట్ నే మళ్ళీ మార్పించేస్తున్నారంటే మరి ఏమనాలి? మరి హిందువుల పరిస్థితి ఏంటి అంటే హిందువులకు మంత్రి పదవులు ఇవ్వాలని కాదు, అసలు ఇక్కడ మైనారిటీల కోసం ఇంత పాటుపడుతుంటే మరి మెజారిటీ అయినటువంటి హిందువుల కోసం కాంగ్రెస్ ఏం చేసింది? కాంగ్రెస్ హిందూ ద్రోహి పార్టీ, కానీ హిందువులకు ఆ విషయం తెలియదు. వాళ్ళు ఎంతసేపు కులాల వారీగా విడిపోతా ఉంటారు. ఎవడైనా మనలాంటి వాడు చెప్తే మాత్రం అది చిర్రెత్తుకొచ్చి నువ్వు ఒక మతోన్మాదివే అంటుంటారు అనమాట. చివరికి చదువుకున్నటువంటి వారు కూడా ఇదే మాయలో పడిపోతున్నారు. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ సిద్ధాంతాలతోనే పనిచేయాల్సి వస్తుంది. ఎందుకు? ముఖ్యమంత్రి పదవి కోసం. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మన దేశంలో ఈ కాంగ్రెస్ సృష్టిస్తే హిందువులు ఏమొచ్చేసి దాని వెనకాల దాని సంఖ నాకుతున్నారు.